హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. మీ అందరికీ కూడా హ్యాపీ రాఖీ అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. Hi cutie cutie pie. So bed అంతా గందరగోళంగా ఉంది. ఈ లుక్ చూస్తుంటే సేమ్ నేను ముస్లిం లాగా ఉన్నాను కదా, నాకు కూడా అలానే అనిపిస్తుంది. అంటే స్టిక్కర్ అది పెట్టుకోలేదు కదా, స్టిక్కర్ పెట్టుకున్నట్టయితే బాగుండేది. స్టిక్కర్ స్టిక్కర్స్ ఎక్కడున్నాయి ఏంటో అవి కూడా ఏం కనిపించట్లేదండి, జస్ట్ న్యాచురల్ అనమాట. పింపుల్స్ అలా కనిపిస్తున్నాయి చూడండి. ఓ తల్లి ఓ తల్లి, ఏం చూస్తావే నువ్వు? నీ డ్రెస్సా? యోమి కొత్త డ్రెస్ అంట చూడండి, యోమి కొత్త డ్రెస్. ఇది వచ్చేసి నా కొత్త డ్రెస్, లాంగ్, మనకి ఇది లాంగ్ వస్తుంది, బాగుంటుంది. సో న్యాచురల్ చూపిస్తున్నా మీకు, దడుచుకోకండి నా ఫేస్ చూసి అయితే. పింపుల్స్ చూడండి, అంటే నాకు యాక్చువల్లీ ఎవ్రీ మంత్ మనకి ఏదైతే పీరియడ్ సైకిల్ ఉంటుంది చూసారా, ఆ సైకిల్ వచ్చినప్పుడు నాకు ఇవి సింటమ్స్ అనమాట. సో ఇటు సైడ్ లేవు కదా, సో నాకు సింటమ్స్, ఆహా మనకి పీరియడ్ వస్తుంది అన్నప్పుడు ఇది గుర్తు అనమాట. ఏంటబ్బా పింపుల్ వస్తుంది పింపుల్ వస్తుంది, ఒకటికి నాలుగైదు వస్తూ ఉంటాయి పింపుల్స్. సో అది నాకు ఫుల్ గుర్తుంటుందండి. సో అందరు రక్షాబంధన్ కదా, ఏం చేశారు తప్పకుండా చెప్పండి. రాఖీలు అవి కట్టారా? సో యోమికాకి గగన్ చేత కట్టిద్దామని చెప్పి నేనైతే ఈ రాఖీ తీసుకున్నానండి. చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇది కనిపిస్తుందా రాఖీ? సో ఎలా ఉన్నారు మీ అందరూ, బాగున్నారా? అవునా, అదేంటి యోమి? సో చలో మనం వెళ్ళి యోమి గగన్ రక్షాబంధన్ అయితే సెలబ్రేట్ చేసుకుందాం. వీడియో చాలా బాగుంటుంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. నాకు నీ బొట్టు ఇవ్వవా ప్లీజ్, పెట్టవా తల్లి నా బంగారు. నాకు స్టిక్కర్ పెట్టేసింది చూసారా నా కూతురు. యా నైస్, అమ్మది పెద్ద ఫేస్ కదా, బాగుంది అమ్మకి. ఎలా ఉంది చిన్ను, బాగుందా? బాగుందే. యోమి కొత్త డ్రెస్ వేసుకుంటాను, చూపిస్తాను చూడండి. నాశనం చేస్తారు ఇద్దరు కలిసి బెడ్. యోమిక గగన్ ఇద్దరు స్నానాలు అయిపోయాయండి. ఇప్పుడు మనం రాఖీ అనేది కట్టిద్దాం. ఇప్పుడే కుదిరింది, కట్టిద్దాం కట్టిద్దాం అని చెప్పి అనుకుంటున్నాను పొద్దున్న నుంచి. సో ఇప్పుడు కుదిరింది. ఓ తల్లి ఓ తల్లి. ఓకే మనం ఇంకా వ్లాగ్లోకి వెళ్దాం. చలో ఇంక వెళ్దామా. అసలు ఏమైందంటే ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి ఇక్కడ వాటర్కి హెయిర్ అనేది అసలు ఎక్కువగా హెయిర్ ఫాల్ అవ్వడం, దువ్వెన పెడితే చాలు హెయిర్ హెయిర్ కూడా రఫ్గా, ఇది చూడండి రఫ్గా తయారవ్వడం, సో అట్లుందనమాట. హెయిర్ అసలుకి షైనింగ్ లేకుండా ఏదో ఏదో ఉన్న ఉందంటే ఉన్నట్టు అనిపిస్తుంది. చూసారు కదా, సో అట్లా అట్లా ఉంది. నాకైతే తలస్నానం చేసినా కానీ హెయిర్ ఎందుకు అసలు మంచిగా ఉన్నట్టే లేదండి. లేదు ఇట్లా కాదులే అని చెప్పి సో ఇంకప్పుడు నేను Mamaearth షాంపూతో కండిషనర్ యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. సో అది యూజ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ షేర్ చేస్తాను చూడండి. అసలు హె హెయిర్ అనేది ఊరికనే ఊడిపోవడం, షైనింగ్ అస్సలు షైనింగ్ లేదండి. చూస్తే నాకు అసలుకి ఎంత బాధ అనిపించేసిందో అసలు.
So Mamaearth shampoo and conditioner మనకి ఇలా ఉంటాయండి చూడటానికి. ఇవి మనకి ఎక్కడైనా కూడా దొరుకుతాయన్నమాట. Mamaearth rosemary anti hair fall shampoo, Mamaearth rosemary anti hair fall conditioner. చెప్పాను కదండి హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి. సో హెయిర్ ఎక్కువగా లాస్ అవుతున్న వాళ్ళకి హెయిర్ మధ్య మధ్యలో మనకి బ్రేకేజ్ అవుతూ ఉంటుంది. సో వాళ్ళకి ఇవి మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పేటా అనే సర్టిఫైడ్ కంపెనీ నుంచి సర్టిఫై అయిన ప్రోడక్ట్స్ అన్నమాట. ఇవి ప్లాస్టిక్ పాజిటివ్ అండి. మీరు ఈ పైన ninety three percent hair fall అనేది తగ్గించేస్తుందండి. అసలు నమ్మకం.
మనకు అలానే ఈ రోజ్మెరీ అనేది ఇది న్యాచురల్ గుడ్నెస్ అండి. రోజ్మెరీ మనకి హెయిర్ స్ట్రెంగ్త్ అవ్వడానికి, మన హెయిర్లో ఉన్న వీక్నెస్ అంటే ఫాలికల్స్ని మేల్కొల్పడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలానే ఈ షాంపూలో మనకు వచ్చేసి మేతి దానా కూడా ఉంటుందండి. ఇది హెయిర్ బ్రేకేజ్ని రెడ్యూస్ చేయడానికి, ఇంకా వచ్చేసి హెయిర్ అనేది మనకి ఒత్తుగా చేయడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుందండి. అలానే మీ హెయిర్ని స్ట్రాంగ్గా ఎక్కువ షైనీగా చేయడానికి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది.
మనకి కొత్తగా జుట్టు అనేది పెరగడానికి ఈ షాంపూ అనేది మనకి మంచిగా హెల్ప్ఫుల్ అవుతుందండి. రీగ్రోత్, హెయిర్ని ఫాస్ట్గా రీగ్రోత్ చేయడానికి బా అలానే షాంపూ యూజ్ చేసిన తర్వాత మీ జుట్టు అనేది సిల్కీగా, షైనీగా ఇంకా బెటర్ రిజల్ట్ రావడానికి Mamaearth కండిషనర్ అనేది కంపల్సరీగా యూజ్ చేయాలండి. కండిషనర్ మన హెయిర్కి చాలా మంచిది. ఎలా యూజ్ చేయాలో చూడండి ఒకసారి. హ్యాండ్లోకి పైనుంచి కాకుండా మీ కురులు ఉంటాయి చూసారా, మీ కురుల దగ్గర నుంచి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. కండిషనర్ ఎప్పుడైనా మాడుకి తగలకూడదు. సో Mamaearth కండిషనర్ వచ్చేసి మనకి సో ఆఫ్టర్ హెడ్ బాత్ చేసిన తర్వాత లుక్ అనేది ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక్క వెంట్రుక కూడా రాలేదండి దువ్వెనలోకైతే. అసలు ఎంత కమ్మటి స్మెల్ వస్తుంది, హెయిర్ అంతా క్లీన్ అయిపోయింది క్లియర్గా. సో ఇంతకుముందు నేను ఏ షాంపూ పెట్టి వాడినా కానీ ఆ నూనె స్మెల్ అనేది నాకు పోయేది కాదనమాట. మనం హెయిర్ ఆయిల్ పెడతాం కదండి, బట్ అసలు ఏం లేదనమాట. ఒక్క వెంట్రుక రాలేదు, హెయిర్ చాలా హెల్తీ ఉంది, చాలా బౌన్సీగా ఉందండి అసలు చాలా చాలా బాగుంది. సో నిజంగా నా పర్సనల్ ఫీడ్బ్యాక్ అనేది నేను మీకు ఇస్తున్నానండి.
మీకు ఈ ప్రోడక్ట్స్ అనేవి కొనుక్కోవాలి అనుకున్నట్లయితే చక్కగా మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ కూడా వస్తుందండి. Mamaearth website and Mamaearth యాప్లో శ్రావ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే కూపన్ కోడ్ కనుక యూజ్ చేసినట్లయితే మీకు ఎక్స్ట్రాగా twenty percent Mamaearth app and వెబ్సైట్లో అవైలబుల్గా దొరుకుతాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా, అంటే మాల్స్లో, మెడికల్ షాప్స్లో ఎక్కడైనా మీకు అవైలబుల్గా దొరుకుతాయి. ఆన్లైన్లోనే కాదు, ఆఫ్లైన్లో కూడా దొరుకుతాయి అన్నమాట. సో మీరు ఈజీగా ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చండి. Amazon, Nykaa, Purplle, Flipkart, Myntra వీటిలో కూడా మనకి అవైలబుల్గా దొరుకుతాయన్నమాట. ఈజీగా బై చేసుకోవచ్చు మీరు ఎక్కడైనా. సో మీరు అసలు ఏమీ నిరభ్యంతరం పడకుండా మంచిగా కొనుక్కొని యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా. అలానే ఈ ప్రోడక్ట్స్ లింక్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నానండి. ఈజీగా వెళ్ళి బై చేసుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవండి. మామాఎర్త్ అనేది ప్లాంట్ బేస్డ్ కంపెనీ అండి. చెప్పాను కదా, పేటా అనే సర్టిఫైడ్ కంపెనీ నుంచి సర్టిఫై అయ్యాయని చెప్పి. మీరు మొత్తం అంతా నీట్గా చదువుకొని ఇవి తీసుకోవచ్చు. సో ఇంకెక్కడొచ్చేసి ఇద్దరు కూడాను అల్లరి చేయడం అనేది స్టార్ట్ చేశారనమాట. ఇద్దరు ఒక చోట ఉన్నారంటే అల్లరి అల్లరి, మామూలు అల్లరి కాదండి. ఇంకా యోమికాకి ఏంటి అంటే ప్రతిరోజు కూడా దానికి కొత్త కొత్త డ్రెస్సులు వేయాలని దానికి చాలా చాలా ఇష్టం అండి. ఇంకది మామూలు ఇష్టం కాదనమాట. గగనికి కూడా వేసింది కొత్త డ్రెస్సే. కాకపోతే ఏంటంటే కొంచెం ముందు జాగ్రత్తతో కొంచెం లాంగ్ తీసుకున్నాను. ఇవి మేము జుడియోలో షాపింగ్ చేసామండి. ఆ డ్రెస్ అయితే అదే సెలెక్ట్ చేసుకుంది. దానికి ఆ డ్రెస్ బాగా నచ్చిందంట. అది తప్పించి వేరేది వేసుకోనని చెప్పింది. ఇది గగనికి కూడా ఇంట్లో వేసుకోవడానికి, నైట్ వేర్ అట్లా వేసుకోవడానికి మా అమ్మకి బాగా ఇష్టం అన్నమాట. ఇవి కొంచెం షార్ట్స్ ఉంటాయి కదా పిల్లలకి, అది అన్నీ కొత్తవే కానీ బట్ ఏంది అంటే లాంగ్ అవ్వడం వల్ల వాడు చూడండి ఎలా ఎలా చూసుకుంటున్నాడో అసలు. అమ్మ ఏంటమ్మా నాకేంటి ఇంత లాంగ్ డ్రెస్ కొన్నావేంటి, పెద్దదైపోయింది కదా డ్రెస్సు, అది ఇది అని చెప్పి అంటున్నాడు అనమాట. సో నేను వేసుకున్న డ్రెస్కి అయితే చాలా ఆర్డర్స్ వచ్చాయండి. అసలు ఎంత బాగా అనిపించిందంటే చాలామందికి రియల్లీ రియల్లీ అంటే నా టేస్ట్ ఇంతమందికి నచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నాకు ఈ డ్రెస్ ఎందుకో చూసిన వెంటనే బాగా నచ్చిందనమాట. అంటే ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉందండి, చాలా చాలా బాగుంది. నేనైతే అంటే చున్నీకి వచ్చిన ఇది చున్నీకి ఇది వచ్చింది చూసారా అండి, మంచి హెవీ వర్క్ వచ్చింది కదా. సో నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. సో అలానే ఇక్కడ గగన్కి యోమిక చేత నేనైతే రాఖీ కట్టిస్తున్నానండి. సో చాలామంది చేస్తున్నారు హారతి ఇవ్వడం, బొట్టు బెడ బొట్టు పెట్టడం ఇవన్నీ కూడాను. సో నేనైతే చాలా సింపుల్గా కట్టించానండి. అంటే ఇది మనకి ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ కాబట్టి చాలా చాలా సింపుల్గా కట్టించాను. ఇంకా ఆ రోజైతే ఇంకా దేవుడి దగ్గరికి అట్లా ఏమీ వెళ్ళలేదండి. ఎందుకంటే కొన్ని కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో అందుకే వెళ్ళలేదు. సో అందుకే నేను ఇట్లాగా సింపుల్గా కట్టించేసాను. ఎందుకంటే గగన్కి చాలా ఇష్టం అండి రాఖీ అంటే. అమ్మ నాకు ఎప్పుడు చెల్లి రాఖీ కడుతుంది రాఖీ కడుతుంది అని అడుగుతూనే ఉన్నాడనమాట. సో అది చెప్తున్నాననమాట రాఖీ కట్టేటప్పుడు, నాన్న చెల్లిని జీవితాంతం బాగా చూసుకోవాలి, అమ్మున్నా లేకపోయినా చెల్లిని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి చెప్తున్నాను. పిల్లలకి ఏం తెలుసండి, ఏం తెలియదు కదా వాళ్ళ అమాయకపు ముఖాలు. మెయిన్లీ గగన్‌కి ఏం తెలీదు, వాడు కొంచెం పెద్దోడు యోమిక మీద. యోమిక అయితే అసలు ఏం తెలియదండి, నా చుట్టూ తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా మన మీదే డిపెండ్ అయిపోయి ఉంటారు కదా పిల్లలు. సో ఏదో దాని అది కొత్త డ్రెస్ వేసుకోవడం వల్ల దానికైతే ఫుల్ హ్యాపీ అనిపించేసింది. ఈ వ్లాగ్ తీయడం వల్ల నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. అమ్మ వచ్చేసి పక్క నుంచి చెప్తుందనమాట, స్వీట్ పెట్టించలేదేంటి నోట్లో అని చెప్పి. ఖచ్చితంగా స్వీట్ అనేది ఒకటి పెట్టించాలి కదా. ఇంట్లో కూడా పెద్దగా స్వీట్స్ అయితే ఏం లేదు. ఆ రోజు నాకు కూడా ఏంటంటే అంత ఓపిక లేదనమాట, బాగా నీరసంగా ఉంది. సో అందుకు ఇంట్లో బెల్లం ఉంటే బెల్లం తీసుకొచ్చి పెట్టేసింది. ఆ రోజు ముందు రోజు మేము ఒక ఫంక్షన్కి వెళ్ళామండి. ఫంక్షన్కి వెళ్ళి వచ్చేటప్పుడు స్వీట్స్ తీసుకొచ్చామన్నమాట. స్వీట్స్ అయితే చాలా బాగున్నాయి. వెంటనే టక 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 ఫుల్గా అందరం కలిసి తినేసామన్నమాట. సో అవి కూడా అయిపోయాయి. నేను రాఖీ వచ్చేసి ఈవినింగ్ టైంలో కట్టించానండి. సో ఫైనల్లీ అంతా అయిపోయిన తర్వాత యోమిక అయితే డ్యాన్స్లు వేయడం అయితే స్టార్ట్ చేసిందండి. దీనికి చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట డ్యాన్స్లు అవన్నీ వేయడం. ఏదో వేస్తూ ఉంటుంది, వెనకమాల వస్తుంది చూసారా. సో దాన్ని చూసి బాగా ట్రై చేస్తుందండి. యాజ్ it is వేయడానికి అయితే చూస్తుంది, బట్ చిన్నది కదా, ఇంకా దానికి ఇంకొంచెం బాగా రావాలి. కానీ డ్యాన్స్ అంటే పిచ్ అనమాట. ఈ డ్రెస్ మేము జుడియోలో తీసుకున్నామండి. తనే సెలెక్ట్ చేసుకుంది ఈ డ్రెస్ అయితే. ఎక్కడికన్నా వెళ్ళాము అంటే అదే షాపింగ్ చేసుకుంటుందండి, అన్నీ తీస్తుంది అనమాట. అది కావాలి ఇది కావాలని చెప్పి మొత్తం ఏరుకొస్తుంది. సో ఫైనల్లీ అవన్నీ తీయలేక నా పని అయిపోతుంది అనమాట. పిల్లలు రియల్లీ అసలు ఎలా చేస్తారంటే, అందులో ఆడపిల్లలు వచ్చేసి మనల్ని చూస్తూ ఉంటారు కాబట్టి అన్నీ నేర్చుకుంటూ ఉంటారండి అసలు. నాకైతే ఆ షాపింగ్కి వెళ్ళినప్పుడైతే యోమికైతే ఫుల్ హెడేక్ అండి, రానంటది, గొడవ చేస్తుంది, అల్లరి ఎక్కువ ఉంటుంది, ఇంకసలు మామూలుగా ఉండదన్నమాట. చూడండి ఒకసారి ఎలా చేస్తుందో చూసారా, అక్కడ చూసి ఇక్కడ చేస్తుందన్నమాట. సో ఫైనల్లీ అయితే ఈరోజు వ్లాగ్ ఇలా గడిచింది. ఆ తర్వాత మేము వచ్చేసి ఫంక్షన్కి వెళ్ళామండి. ఆ తర్వాత రోజు నేనైతే రెడ్ శారీ కట్టుకున్నాను, ఎలా ఉన్నానో కూడా చెప్పండి. అక్కడ ఫంక్షన్లో భోజనాలు అప్పుడు తీసాను అనమాట. ఫుల్గా తీయడానికి కూడా అవ్వలేదులేండి. మేమందరం ప్రశాంతంగా కూర్చొని అలా భోంచేసేసి పెళ్ళి చూసేసి ఇంక ఇంటికి వచ్చేసాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.